ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనూజ భరణి బాండింగ్ చూస్తే వీళ్ళిద్దరిది చూడముచ్చటగా ఉండడమే కాకుండా ఒక కూతురు తనూజ ఎవరైతే భరణి ఉన్నారో తనకి సపోర్ట్ చేసే విధానం హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో పాటు బయటున్న ఆడియన్స్ కూడా మెప్పించక తప్పదు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే నిజానికి చెప్పాలి అంటే గనక ఈ వారం భరణికి చాలా అన్యాయం జరిగిందనే చెప్పాలి. ఇది నేను చెప్తున్న విషయం కాదు, డైరెక్ట్ గా భరణి తనూజ దగ్గర చెప్తూ చాలా ఫీల్ అవుతున్నాడు. ఇప్పటి వరకు భరణి గారు ఎప్పుడు కూడా టాస్కుల పరంగా ఎమోషనల్ అయ్యింది లేదు, అలాగే బాధపడిన సందర్భాలు లేవు. నిజానికి చెప్పాలి అంటే ఈ రోజు రీతు వల్ల తన కన్నింగ్ గేమ్ తో భరణి గారిని టికెట్ టు ఫినాలే రేస్ నుంచి తొలగించిందనే చెప్పాలి. ఇక ఇదే విషయం మీద తనూజాతో మాట్లాడుతూ నేను గేమ్ ఆడలేదు ఆడలేదు అంటారు తనూజ. గేమ్ ఆడిన తర్వాతేమో ఇలా చేశారు, కానీ ఈ రోజు రీతు ఏదైతే చేసిందో అది చాలా పెద్ద తప్పు అంటూ నేను నిజానికి చెప్పాలి అంటే గనక రీతుని ఎప్పుడు నన్ను టార్గెట్ చేసినా నేను తన చిన్న పిల్ల అనని హార్ట్ఫుల్ గానే తీసుకుంటాను. కానీ ఏదైతే ఏదైతే పెయింటింగ్ టాస్క్ జరిగిందో ఆ టాస్క్ లో కూడా అసలు తను నా దగ్గరికి వచ్చి ఎందుకు అటాక్ చేసింది అనేది నాకు అర్థం కాలేదు. సరే, ఒకవేళ గేమ్ పరంగా అటాక్ చేసింది అంటే మరి అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అటాక్ చేయాలి కదా. వీళ్ళిద్దరూ ముందే మాట్లాడుకొని నన్ను ఇది చేయడానికి, నన్ను టాస్క్ నుండి రేస్ నుంచి తొలగించడానికే ప్లాన్ చేశారేమో అనిపిస్తుంది తనుజ. కానీ ఏది ఏమైనా సరే నాకు ఎప్పుడు కూడా బాధ అనిపించలేదు, ఫస్ట్ టైం మాత్రమే చాలా ఫీల్ అవుతున్నానంటూ భరణి కన్నీళ్లు పెట్టుకుంటుంటే ఈలోగా తనుజ మంచి బూస్టప్ ఇచ్చే మాటలు చెప్తుంది. నానా నిజానికి చెప్పాలి అంటే రీతు అసలు ఆ పెయింట్ టాస్క్ లో ఎందుకు నీ దగ్గరకు వచ్చిందనేది అర్థం కాలేదు. సో ఆమె చేసింది చాలా తప్పు. ఇంకొక తప్పు ఏంటంటే ఆమె అసలు టాస్క్ పరంగా ఏదైతే ట్రయాంగిల్ పెట్టమన్నాడో బిగ్ బాస్ అది తప్పు పెట్టి మళ్ళీ రింగ్ దాచడం అనేది ఇంకొక తప్పు. ఎలాగైనా వీకెండ్ వచ్చిన నాగార్జున గారు సంజన గారికి రీతుకి గట్టిగా ఇచ్చుకుంటారులే నాన్న, నువ్వేం బాధపడకు, నువ్వు గేమ్ అయితే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి ఆడావు, సో నువ్వేం ఇబ్బంది పడద్దు, నువ్వు అలా ఎమోషనల్ అవుతుంటే నేను చూడలేకపోతున్నానంటూ తనూజ్ అయితే భరణికి మంచి బూస్టప్ ఇచ్చే మాటలు చెప్తుంటే భరణి అంటున్నాడు, ప్రతి ఇంట్లో కూడా నీలాంటి ఆడపిల్ల ఉండాలిరా. ఎందుకు అంటే ఎప్పుడైతే మనలో ఉన్న ఏదైతే ఎమోషన్స్ డౌన్ అవుతున్నాయో మళ్ళీ మనల్కి మంచి బూస్టప్ ఇవ్వాలంటే తప్పకుండా నీలాంటి ఆడపిల్ల ఉండాలి అంటూ తనుజాన్ని ఆకాశానికి ఎత్తేశాడు భరణి. దీంతో నానా you are the my tiger, నువ్వు ఏదైనా తలుచుకుంటే ఆడగలవు, ఈ వారం ఏం ఆడవు నాన్న టాస్కులు, సూపర్ హ్యాట్సప్ అంటూ తనుజ అయితే గనక మంచిగా భరణికి బూస్టప్ ఇచ్చే మాటలు మాట్లాడింది. మరి ఫైనల్ గా తనుజ భరణికి సపోర్ట్ చేసే విధానం అలాగే చెప్పిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.